అందరు సిస్టర్స్కి, అందరు వ్యూవర్స్కి నమస్కారం. మనది own channel Vijay Textiles. Compulsory video మాత్రం ఎండ్ వరకు చూడండి. సూపర్ సూపర్ ఐటమ్స్ వేస్తున్నాను మ్యారేజ్ సీజన్ బట్టి. సో ఐటమ్స్ కూడా మన ప్రతి వారంలో కనీసం 3 to 4 videos నేను అప్లోడ్ చేస్తున్నాం. మంచి మంచి ఐటమ్స్తోని. రేట్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మార్కెట్లో టోటల్ డిఫరెంట్ వెరైటీ, ఇంకా రేట్ కూడా వెరీ వెరీ రీజనబుల్, ఇంకా ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాము. ఏదైనా ఐటమ్ మీరు చూస్తున్నారో, మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాపస్ పంపించేస్తే మేము మీకు అది ఏర్పాటు చేస్తాము. మనం courier service all over India ఉంది. Hyderabad, Telangana, ఇంకా అవుట్ ఆఫ్ Telangana, ఆంధ్ర కూడా సర్వీసెస్ చాలా ఉన్నాయి. So one day service, one day delivery మీకు అయిపోతుంది. ఇంకా ఐటమ్స్ మాత్రం చూస్తే మొత్తం చూడండి, అన్ని వెరైటీస్ కొత్త కొత్త ఐటమ్స్ ఇస్తున్నాము. ఇప్పుడు హాట్ కేక్ ట్రెండింగ్ ఆన్లైన్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అది ఇస్తున్నాము. ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాము, pure matka tussar zari special mango border, కింద మ్యాంగో బూటా ఉంది, బార్డర్ మ్యాంగో కింద డిజైనర్ బార్డర్ ఉంది, గ్రాండ్ రిచ్ పళ్ళు ఉంది, మరి రిచ్ బ్లౌజ్ ఉంది సారీకి. ఆల్ ఓవర్ సన్న డిజైన్స్ కూడా ఉన్నాయి బూటాకి. సారీ మాత్రం వచ్చేసి all over design, sari all over design ఇట్లా ఉంటుంది. సో ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ఇస్తున్నాము, ఓన్లీ 925 రూపీస్. కానీ సెట్ వైజ్ వస్తుంది. ఇది సెట్ వైజ్కి మీకు కలర్స్ కూడా మేము పెట్టున్నాము చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి, అన్ని మంచి మంచి కలర్స్ ఇస్తున్నాము, ఎక్సలెంట్ కలర్స్ మ్యాచింగ్. సో ఈ సెట్కి వస్తుంది 6 కలర్స్. సో 6 కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి. ప్రైస్ కూడా very reasonable, only in our store. Item కూడా మీకు మార్కెట్లో ఎక్కడ దొరికే ఛాన్స్ లేదు. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ పెడుతున్నాము. Super party wear collection, tissue crushing వచ్చేసి జరీ చెక్స్, కింద బార్డర్ కూడా చాలా చాలా సూపర్ బార్డర్ వచ్చింది. పైన కింద టూ సైడ్ బార్డర్ ఉంది. శారీకి స్పెషాలిటీ ఏం లేదు, శారీ ఆల్ ఓవర్ జరీ చెక్స్ ఉంది. శారీనే టోటల్ ఫుల్ స్పెషల్ ఉంది. సో ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ చెప్తూ పోతున్నాను. పళ్ళు వచ్చేసి టిష్యూ పళ్ళు, మరి దీనికి వచ్చేస్తుంది లైన్స్ the blouse, ఇట్లా లైన్స్ వస్తుంది, గీతలు వస్తుంది బ్లౌజ్ లో. సో ఇది టిష్యూ వచ్చేసి జరీ గీతలు ఎక్కువ వస్తాయి, జరీ చెక్స్ తో సహా గీతలు కూడా ఉంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి zari checks, very light weight. ఇంకా కలర్స్ కూడా చాలా సూపర్ ఉన్నాయి, చాలా మంచి కలర్స్. సెట్ వైజ్ మాత్రం కంపల్సరీ చూడండి. లూజ్ కావాలంటే మీరు షాప్కి విజిట్ చేయండి, అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంది. మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు అవైలబుల్ ఉన్నవి కలర్స్ కూడా మీకు లూజ్ ఇచ్చేటి చేయడం చూసుకుంటాము. ప్రైస్ కూడా very very reasonable, only in our store వచ్చేసి ఇది 450 రూపీస్. 450 రూపాయల్లో ఐటమ్ గుంజుకోండి, అమ్మండి, డబల్ రేట్కి ఈజీగా అమ్ముతుంది సారీ.
క్రషింగ్లో సూపర్ ఐటమ్, అగైన్ క్రషింగ్లో super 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 item. Necklace sari, మొత్తం సారీకి నెక్లెస్ డిజైన్, బేల్ డిజైన్ నడుస్తాయి. మరి జరీ లైన్స్ వస్తుంది. కింద బార్డర్ కూడా స్పెషల్గా ఫ్లవర్ బూటా బార్డర్ ఇస్తున్నాం with zari border. Two side double border ఉంది. దీనికి వచ్చేస్తుంది క్లాస్ రిచ్ పళ్ళు, షార్ట్ ఉంది కానీ సూపర్ రిచ్ పళ్ళు ఉంది. మరి దీనికి వస్తుంది designer blouse, excellent designer box design blouse. అది కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది టిష్యూ లాగా. శారీ వచ్చేసి వెరీ లైట్ వెయిట్, ఇంకా క్రషింగ్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీనికి వస్తున్నాయి వెరీ వెరీ షార్ట్ సెట్, మరి 4 colour set only. 4 colours కూడా సూపర్ ఉన్నాయి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, 1285 రూపాయలు, 1285. సో ఇది కొద్దిగా లైట్ డార్క్ ఉంది, సో సేమ్ అనుకోకండి. ఇది డార్క్ వైలెట్ ఉంది, ఇది లైట్ పర్పుల్ ఉంది. రా మ్యాంగోలో మీకు సిల్వర్ లైన్స్ ఇంకా zari gold line, silver lines ప్రతి ఫుల్ సారీకి ఆల్ ఓవర్ నడుస్తూనే ఉంటుంది. పైన కింద మీకు ఎలిఫెంట్ బూటా వస్తుంది గ్రాండ్ లుకింగ్ కోసం. పళ్ళు వచ్చేసి వెరీ సింపుల్గా లైన్స్ పళ్ళు, పళ్ళు వచ్చేసి వెరీ లైన్స్ స్మాల్గా లైన్స్ పళ్ళు కూడా ఉన్నాయి, షార్ట్ పళ్ళు. దీనికి వచ్చేస్తుంది మీకు కాంట్రాస్ట్ బూటా blouse, super blouse, very soft silk, pure silk fabric. Colours కూడా చాలా మంచి మంచి ఉన్నాయి, అన్నిటికీ కాంబినేషన్స్ వేరే వేరే వస్తాయి. సో టొమాటో పింక్ కలర్ శారీకి మెరూన్ బ్లౌజ్. ఇది one more new colour, onion pink colour కి మీకు వచ్చేస్తుంది purple colour blouse. Purple violet purple colour కి వస్తుంది మీకు గ్రీన్ కలర్ బ్లౌజ్. రెడ్ కలర్ కి వచ్చేస్తుంది మీకు గ్రీన్ కలర్ బ్లౌజ్. మరి వైలెట్ కలర్ కి వస్తుంది మీకు tomato pink colour blouse. Super excellent item, designer wear boutique లో ఇదే సేమ్ ఐటమ్. మరి సింగిల్ మీరు బుటిక్స్ లో పోతే కూడా మీకు చూస్తే మీకు 2000 ప్లస్ కి వెరైటీ ఈజీగా ఉంటుంది. మేము ఇస్తున్నాం వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ కి 1285, 1285, 1285 రూపాయలకి సూపర్ ఐటమ్ సెట్ వచ్చేసి 6 కలర్ సెట్. ఈ మన వీడియోది అన్నిటిలోని hot cake item, pure Mysore crepe, Binny crepe లో లైన్స్ బార్డర్ వచ్చేసి కలంకారీ ప్రింట్, నెమ్లి డిజైన్, డిజిటల్ ఫ్లోరల్ డిజైన్. ఇప్పుడు ఫుల్ మూవింగ్ ఉంది హాట్ కేక్ ఆన్లైన్లో. మార్కెట్లో ఆన్లైన్లో అయితే ప్రైజింగ్ ఆల్మోస్ట్ 2500, 3000 వరకు ఉంది. సో మేము ఇస్తున్నాం ఓన్లీ ఛాన్స్ ప్రైస్లో, ఎందుకంటే మేము డైరెక్ట్ తీసుకొస్తున్నాం వ్యూవర్స్ నుంచి. దీనికి వస్తుంది plain lines, zari border lines పళ్ళు. మరి దీనికి వచ్చేస్తుంది ప్లెయిన్ బ్లౌజ్, బార్డర్ కలర్ది మీకు బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ కలర్ది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మీకు టూ సైడ్ బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసి full digital print, colours combination కన్నా చాలా సూపర్ ఉన్నాయి. ప్రైస్ కూడా very reasonable, only in our store 1050, 1050 rupees only. Excellent colour matching. ఈ మ్యాచింగ్ పేస్టల్ కలర్ మ్యాచింగ్ మనమే చేపించినాం. సో మీకు మార్కెట్లో ఈ కలర్ మ్యాచింగ్ కూడా దొరికే ఛాన్స్ లేదు.
Total 7 to 8 colours matching ఉంటాయి. ఇంకా దీంట్లో కొత్త కొత్త డిజైన్స్ కూడా వస్తూనే ఉంటాయి. మీరు మాకు పింగ్ చేయండి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని పెడితే నేను మీకు ఇంకా వేరే డిజైన్ కూడా వస్తే అది కూడా చూపిస్తాము. కానీ ఈ మాత్రం పర్టికులర్ ఈ డిజైన్ ఇప్పుడు ఫుల్ ఫాస్ట్ సెల్లింగ్ మూమెంట్లో ఉంది. తొందరగా బుక్ చేయించుకోండి. Full item, full fast moving item, pure dola సిల్క్లో మీకు జరీ చెక్స్ వచ్చేసి కింద నెమ్లీ బార్డర్ విత్ చక్రాల బార్డర్ ఉంది, జరీ ఉంది, టోటల్ వీవింగ్. ఈ జరీ చెక్స్ కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది. ఈ ఐటెంలో స్పెషాలిటీ ఏముందంటే మీకు పళ్ళు వచ్చేసి సింపుల్గా టిష్యూ పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తాయి, లైన్స్ పళ్ళు వస్తున్నాయి. బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్రతి సారీకి కాంట్రాస్ట్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది కూడా మొత్తం వీవింగ్, జరీ లైన్స్ వీవింగ్, ఇంకా సీక్వెన్స్ వర్క్ ఉంది. కలర్స్ మ్యాచింగ్ కూడా అన్నీ సూపర్ ఉంటాయి. అన్నిటికీ కాంబినేషన్స్ వేరే వేరే బ్లౌజ్ వస్తాయి. సో దీనికి వచ్చేస్తుంది గ్రీన్, గ్రీన్కి వచ్చేస్తుంది మీకు red colour combination blouse. Blue colour శారీకి మీకు పింక్ బ్లౌజ్, పింక్ శారీకి మీకు వచ్చేస్తుంది బ్లూ బ్లౌజ్. మరి నెక్స్ట్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్, వైలెట్ కలర్కి వచ్చేస్తుంది మీకు గ్రీన్ బ్లౌజ్. సో అన్ని కాంబినేషన్స్ సూపర్ ఉంటుంది. ఫుల్ గ్యారంటీ వాషబుల్, ప్రైస్ కూడా very very reasonable. Only in our store 890 rupees. 890 రూపాయలకి ఐటమ్ కూడా మార్కెట్ 1250, మార్కెట్లో హోల్సేల్లో కూడా 250, 1350 కానీ తక్కువ లేదు. ఓన్లీ అవర్ షాప్లో మేము బల్క్గా తీసుకొస్తున్నాం. సో ఈ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 890, డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకొచ్చినాం. సో ఈ ప్రైస్ మీకు ఇస్తున్నాము. Full trending Rico silk, dola సిల్క్లో జరీ లైన్స్ వచ్చేసి special batik print particular design full నడుస్తుంది. సో దీనికి వచ్చేస్తుంది contrast border, zari border, excellent border ఉంది. శారీ వచ్చేసి ఫుల్ ప్రింట్ వస్తుంది, సేమ్ డిజైన్. ఇంకా దీనికి వచ్చేస్తుంది కాంట్రాస్ట్లో ప్రింటెడ్ బూటా బ్లౌజ్. ఇంకా పళ్ళు డిజైన్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాం చూడండి. ఎక్సలెంట్ పళ్ళు డిజైన్, చాలా మంచి. ఈ ప్రైస్లో కూడా మీకు అసలు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాము. ఫుల్ గ్యారంటీ వాషబుల్లో 8 కలర్స్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ వచ్చేసి వెరీ వెరీ రీజనబుల్, 350 రూపాయలు ఓన్లీ. 350 మాత్రం సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి. 8 కలర్స్ మ్యాచింగ్ అన్ని సూపర్. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్, తొందరగా బుక్ చేయించుకోండి. ఎక్సలెంట్ ఐటమ్ ఉంది. ఇప్పుడు మీరు ఈ ఐటమ్ కూడా మీరు ఈజీగా 700కి అమ్మచ్చు. ఒకవేళ షాప్ వాళ్ళు కూడా కావాలంటే ఇది ఐటమ్ ఈజీగా 500కి ఈజీగా అమ్మచ్చు. మీరు లేడీస్ ఇంట్లో కూర్చున్న వాళ్ళకి హోమ్ బిజినెస్ చేయొచ్చు. ఇది శారీస్ స్మాల్ చిన్న ఇన్వెస్ట్మెంట్తో కొత్త ఐటమ్ తీసుకోండి మనతోని. మేము మీకు గ్రూప్లో కూడా యాడ్ చేస్తాము. కొత్త కొత్త వెరైటీస్ ఈ వీడియో కాకుండా కూడా మంచి మంచి ఐటమ్స్ మీకు చూపిస్తూనే ఉంటాం.
Watching our video. Video అన్ని చూశారు, దానికోసం thank you అందరు లేడీస్కి, అందరు కస్టమర్స్కి. ఐటమ్ నచ్చిన ఐటమ్స్ ఏం చేసేయట్లేదు, వెరీ ఈజీ పని ఉంది. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఉన్న పైన స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి మీరు నాకు పంపించేస్తే మేము మీతో మాట్లాడతాము, మీకు చూపిస్తాము. ఐటమ్ కూడా వీడియో కాల్లో కూడా చూపిస్తాము. ఇంకా దీంతో ఇడిచి కూడా ఐటమ్స్ వేరే వేరే చాలా మంచి మంచి ఉన్నాయి. మీకు ఇంకా బల్క్లో కావాలని కూడా మీరు షాప్కి విజిట్ చేయొచ్చు. షాప్ డిస్క్రిప్షన్ మీకు దీంట్లో లింక్లో కింద ఉంటుంది. ఒకవేళ అది కూడా మీకు ప్రాబ్లం అయితే కూడా మీరు మాకు లొకేషన్ షేర్ చేయమంటే మేము మీకు లొకేషన్ షేర్ చేసేస్తాం వాట్సాప్లో. మీకు అడ్రస్ వచ్చేసి వెరీ ఈజీ ఉంది. మదీనా సర్కిల్ నుంచి రైట్ హ్యాండ్ వెళ్ళే వరకు హైకోర్టుకి వెళ్ళే దారికి రైట్ హ్యాండ్ సైడ్కి ఒక పెట్రోల్ పంప్ వస్తుంది, భారత్ పెట్రోల్ పంప్. ఆ భారత్ పెట్రోల్ పంప్ కాడ వచ్చేసి మీరు మాకు కాల్ చేస్తే కూడా మేము మీకు విజిట్ చేసి మీకు పిలుచుకుంటాం షాప్కి. వెరైటీస్ చూడండి, దండిగా వెరైటీస్ ఉన్నాయి. లేడీస్ కోసం స్పెషల్ నేను ఒక మెసేజ్ కంపల్సరీ ఇస్తాను. ఇంట్లో కూర్చొని మీరు మస్తుగా బిజినెస్ చేయొచ్చు. ఎక్కువ చేసేటి ఏం లేదు. జస్ట్ మా ఉండేటి ఫొటోస్, వీడియోస్ మా గ్రూప్లో జాయిన్ అయినాక మీరు జస్ట్ షేర్ చేయండి, ఇంకా మీ స్టేటస్లో పెట్టండి, మీకు ఆటోమేటిక్గా ఆర్డర్స్ వస్తాయి. మీరు మాకోనే అడగని, మాతో తెప్పించుకోండి, వాళ్ళకి ఇచ్చేయండి. ఈజీగా డబుల్ ప్రాఫిట్లో మీరు సారీస్ ఈజీగా అమ్మొచ్చు. మరి కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మంచి మంచి కొత్త వెరైటీస్.